కనితి రోడ్డు ఆరత్ కాలనీ వడ్లపూడిలో ఉన్న మనం చారిటబుల్ సొసైటీ వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఉగాది పురస్కార అవార్డుల కార్యక్రమమును ఎస్బీటీ హోటల్ గాజువాకలో ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల నుండి కార్యక్రమంను మొదలుపెట్టడము జరుగుతుందని అని మనం చారిటబుల్ సొసైటీ ప్రెసిడెంట్ ముత్యాల బాలాజీ తెలియజేశారు. కనితి రోడ్డు ఆరత్ కాలనీ వడ్లపూడిలో ఉన్న మనం చారిటబుల్ సొసైటీ వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఉగాది పురస్కార అవార్డుల కార్యక్రమమును ఎస్బీటీ హోటల్ గాజువాకలో ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల నుండి కార్యక్రమంను మొదలుపెట్టడము జరుగుతుందని అని మనం చారిటబుల్ సొసైటీ ప్రెసిడెంట్ ముత్యాల బాలాజీ తెలియజేశారు.
రానున్న ఉగాదికి మనం నమస్కారం. నా పేరు డాక్టర్ ముత్యాల బాలాజీ, సైకాలజిస్ట్ని. మన రాబోయే ఉగాదికి మనం చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో ఉగాది సేవా పురస్కారాలు ఇవ్వాలని సంస్థ నిర్ణయించింది. ఈ సందర్భంగా అందరినీ, ఆహుతులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. వ్యవసాయ, వైద్య, విద్య, న్యాయ, వివిధ సేవా రంగాలకు సంబంధించిన సేవాపరులందరూ కూడా ఈ సా అవార్డుకి ఈ అవార్డుకి అప్లై చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. వివిధ రంగాల్లో నిస్వార్థంగా సేవ చేసిన వ్యక్తుల్ని ఈ సొసైటీ కమిటీ నిర్ధారిస్తుంది, నిర్ణయిస్తుంది. వారికి వారి పేర్లు తెలియజేసి తెలియజేయవలసి తెలియజేస్తుంది. అందరూ కూడా ఈ కార్యక్రమానికి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉగాది మధ్యాహ్నం ముప్పై మూడు రెండు వేల ఐదు ఆదివారం సాయంత్రం మూడు గంటలకి అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి ఈ అవార్డులు స్వీకరించి ఆనంద ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.